హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆల్రెడీ ముందు వీడియోలో మేము ప్రయాగరాజు కుంభమేళాకైతే వెళ్ళామని చెప్పాం కదా. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడికి ఎలా వెళ్ళాము ఏందని ఆల్రెడీ ముందు వీడియోలో చూసారు. అలాగే వెళ్ళిన తర్వాత కుంభస్నానము, అలాగే ప్రయాగరాజులో ఉన్న మనం మెయిన్ చూడవలసిన టెంపుల్స్ అవన్నీ కూడా చూసారు కదా. ఇంకా మేము ఏంటంటే ప్రయాగరాజులో టెంపుల్స్, అక్కడ కుంభస్నానం అన్నీ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము మేము కాశీ అలాగే అయోధ్య అయితే బయలుదేరదామని మేము ముందే ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఎట్లాగో ఇంత దూరం అయితే వస్తున్నాం కదా ప్రయాగరాజ్ వరకు, ఇంకా ఎట్లాగో కాశీ అలాగే అయోధ్య కూడా వెళ్దామని మేము ముందే ప్లాన్ చేసుకొని వచ్చేసాము. ఇంకా ప్రయాగరాజ్లో ఏంటంటే మధ్యాహ్నం 3కి అలా ఏంటంటే రూమ్ అయితే వెకేట్ చేసేసి ఇంకా బయలుదేరిపోయాము ఫస్ట్ అయోధ్యకి. కాకపోతే చాలామంది ఏంటంటే అయోధ్యకి అయితే పంపించట్లేదు పోలీసులు చాలా వరకు. కానీ లక్ష్మక్క ఏదో చెప్పి పోలీసులకి ఇంతకు ఫైనల్గా మమ్మల్ని అయితే అయోధ్యకి అయితే తీసుకొని వచ్చింది. ఇంకా అయోధ్యకి వచ్చిన తర్వాత దర్శనం మేము 9:30కి వచ్చాము అయోధ్యకి, కానీ 10 కల్లా అయోధ్యలో దర్శనం అయితే క్లోజ్ అని చెప్పారు. ఆ అరగంట అయితే ఫాస్ట్గా ఉరుకులు పరుగులు, అబ్బో చెప్పేది కాదు. ఇంకెలాగో ఫైనల్గా అయితే అయోధ్యలో బాలరాముడిని అయితే దర్శనం అయితే చేసుకున్నాం. అసలు ఎంత బాగుందో టెంపుల్ అయితే, కంపల్సరీగా అందరూ చూడవలసిన టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. మాకైతే ఆ టైంకి వెళ్ళేసరికి ఏమో కానీ 2 టైమ్స్ దర్శనం అయితే అయింది. మేము 2 టైమ్స్ అయితే దర్శనం అయితే చేసుకున్నాం బాలరాముడిని. చాలా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూనే ఉంది అయోధ్యలో. ఇంకా అక్కడ కూడా దర్శనం అయితే చేసుకొని ఇంకా డిన్నర్ అయితే చేసేసేసి అయోధ్యలోనే ఇంకా అక్కడి నుంచి అయితే కాశీ అయితే బయలుదేరాము. కాశీ మేము ఈవినింగ్ 10, 11కి అలా బయలుదేరితే నైట్ మేము వెళ్ళేసరికి కాశీకి మార్నింగ్ 4 are 5 అలా అయితే అయింది. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్గా ఉంది, అందువల్ల అయితే మాకు అంత టైం అయితే పట్టింది. ఇంకా కాశీకి వచ్చిన తర్వాత రూమ్ అయితే తీసుకొని ఇంకా రూమ్లో కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా గంగా స్నానానికి అయితే వచ్చాము. గంగా స్నానానికి మేము మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే ఇక్కడ ఫేమస్ అంట, అంటే మణికర్ణిక ఘాట్ దగ్గర చేస్తేనే మంచిది అని అన్నారు. ఇంకా సో అందుకని మేమైతే మణికర్ణిక ఘాట్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అమ్మవారి చెవి పోగులు అయితే పడ్డాయంట, అందుకని ఇక్కడ మణికర్ణిక అనే పేరు అయితే వచ్చిందంట ఈ ఘాటుకి. అన్ని ఘాట్లో కొంచెం స్పెషల్ మణికర్ణిక ఘాట్ అని అంటారు. ఇంకా పక్కనే హరిశ్చంద్ర ఘాటు, అలాగే చాలా ఘాట్లు ఉన్నాయి. ఎవరు ఇష్టం వచ్చిన దగ్గర వాళ్ళు చేస్తారు. కాకపోతే మాకు ఇక్కడ మంచిది అని చెప్పేసరికి మేమైతే ఇక్కడైతే గంగా నదిలో స్నానాలు చేయడానికి అయితే మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసేసాము. మార్నింగ్ 8 అలా అయితే అయింది టైం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఏంటంటే హారతలు ఇస్తారు కదా, గంగా హారతలు ఈవినింగ్, అది ఈ ప్లేస్ అంతా గంగా హారతి ఇచ్చే ప్లేసు. అలాగే ఇక్కడ ఏంటంటే చాలా అసలు ఎంతమంది ఉన్నారు జనాలు అయితే కిక్కిరిసిపోతున్నారు. రోడ్లు కూడా బాగా చిన్న చిన్న రోడ్లు కాశీలో. చాలామంది చెప్తే వినటమే కానీ ఫస్ట్ టైం అయితే లైవ్ ఎక్స్పీరియన్స్ చేశాను నేను వెళ్ళిన తర్వాత. అసలు నేను ఎంత దూరం వెళ్తానని కూడా ఎక్స్పెక్ట్ చేయలే, అనుకోకుండా సడన్గా ప్రయాణం అన్నీ సడన్ సడన్గా జరిగిపోయింది. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయ్యిద్ది. మనకి ఏంటంటే ఘాట్ దగ్గర తినటానికి, అట్లాగే మనకి కొంచెం డ్రెస్సులు చేంజ్ చేసుకోవడానికి వాటికి కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. పెద్ద ఇబ్బంది అయితే ఏమీ లేదు. మనం ప్రశాంతంగా కూర్చొని అక్కడ కొంతసేపు అక్కడ ఆ గంగా నదిని అక్కడంతా చూడటానికి కూడా చాలా మెట్లు అలాగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడ ఏంటంటే కొంచెం ఈ టెంపుల్ ఫేమస్ అంట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ పేరు రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్ అంట. ఇది 5వ శతాబ్దం ముందే అయితే కట్టారంట. అదేంటంటే అప్పుడు కొంచెం ఒక 9 డిగ్రీస్ అయితే వంగి ఉంది. 9 డిగ్రీస్ are 4 degrees నాకు కొంచెం అంత డీప్గా తెలియదు కానీ కొంచెం అయితే వంగి ఉంది. వర్షాకాలం అంతా ఏంటంటే గంగా నదిలో మునిగి ఉండిద్ది ఆ టెంపుల్. తర్వాత ఏంటంటే ఇలా బయట అయితే ఉండిద్ది. అలా కొన్ని రోజులు బయట, కొన్ని రోజులు బయట బయట కొన్ని రోజులు వాటర్ లోపల, కొన్ని రోజులు వాటర్ బయట అలా అయితే ఉండిద్ది. టెంపుల్ అయితే చాలా బాగుంది. చాలామంది అక్కడ ఫొటోస్ వీడియోస్ అలా అయితే తీసుకుంటున్నారు. మేము కూడా వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లాగ మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళాము కదా, అక్కడ ఏంటంటే ఆల్రెడీ తెలిసిందే చాలామందిని చనిపోయిన తర్వాత కాలుస్తారు. అవి కూడా వెళ్ళి చూసాము. ఎందుకంటే ఎట్లాగ అంత దూరం అయితే వెళ్ళాము కదా, సరే చూద్దాము ఒకసారి అన్నట్టు. కాకపోతే కొంచెం ఫస్ట్లో భయం వేసింది. అయినా కూడా అక్కడ కొంతసేపు ఉండి అలా కాల్చేవి అవన్నీ అయితే చూసేసేసి ఇంకొచ్చిన తర్వాత గంగా నదిలో అయితే స్నానం చేసాము. ఇంకా గంగా నదిలో స్నానం చేసేసి మేము మార్నింగ్ 9 అలా అయింది స్నానం చేసేసరికి. ఇక్కడికి ఘాట్ దగ్గరికి వచ్చి మేము కొంచెం అవన్నీ చూసుకొని ఆ రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అలాగే అక్కడ అన్నీ కొంచెం ఆ మణికర్ణిక ఘాట్ దగ్గర అన్నీ చూసి కొంచెం స్నానాలు చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళేసరికి 10 అలా అయింది. కొంచెం రూమ్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫ్రెష్ అయితే అయ్యేసేసి, ఇంకా ఆల్రెడీ మేము మార్నింగ్ రూమ్ తీసుకున్నాం అని చెప్పాను కదా, ఆ రూమ్ అయితే చూపిలా, ఇదే ఆ రూము. ఇక్కడ ఏంటంటే వేరే రూమ్స్ కూడా చూసాం కానీ అక్కడ హాట్ వాటర్ అయితే రావంట, ఇక్కడైతే హాట్ వాటర్ వస్తాయని ఇంక ఇదైతే తీసుకున్నాం. కాకపోతే ఏంటంటే రూములకైతే రెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అసలు ఎంత ఎక్కువగా ఉందో రూమ్ రెంట్ మాత్రం. ముగ్గురు అయినా కూడా చాలా ఎక్కువ పడింది. కొంచెం చూసుకొని ఏంటంటే ముగ్గురం కాబట్టి షేర్ చేసుకొని అయితే అలా అయితే తీసుకున్నాం. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత ముగ్గురం ఫ్రెష్ అయితే అయ్యేసేసి ఫస్ట్ ఏంటంటే కాలభైరవ టెంపుల్ అలాగే కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాం. ఎందుకంటే మేము ఆ రోజు ఉండి నెక్స్ట్ డే ఈవినింగ్కి మళ్ళీ ఢిల్లీ అయితే బయలుదేరదామని, ఆ రోజంతా అక్కడే ఉందాం, కాశీలో ఒక రోజు నైట్ నిద్ర చేసినట్టు ఉండిద్ది అని. ఇంకేంటంటే మేము ఫస్ట్ కాలభైరవ టెంపుల్కి, తర్వాత కాశీ విశ్వనాథ టెంపుల్కి అయితే వెళ్ళి ఆ తర్వాత ఈవినింగ్కి గంగా హారతులు అయితే తీసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేద్దాం అనుకున్నాం. నార్మల్గా అయితే మా ప్లాన్ అయితే అది. ఇంకా మేము ఇక్కడ ఏంటంటే ఆటోలు బస్సులు అవేం తిరగలే, రిక్షాలు లేకపోతే బైక్స్ కూడా మనకి వెనకాల ఎక్కించుకొని మనం కావాల్సిన ప్లేస్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారు. మేమైతే రిక్షా అయితే ఎక్కాము. ఇక్కడ ఏంటంటే కాలభైరవ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. లోపలికి ఉండిద్ది టెంపుల్, కానీ జనాలు చూశారు కదా అసలు ఎంతమంది ఉన్నారో, చాలా పెద్ద క్యూ ఉంది.
ఇంకా ఆ జనాలు చూసేసరికి ఇంకా మా వల్ల కాదులే, కనీసం కాశీ విశ్వనాథ టెంపుల్కైనా వెళ్దామని అనుకున్నాం. ఇంకా సరేనని అసలు మార్నింగ్ నుంచి ఏం తినలేదు. కొంచెం ఈ ఏంటంటే బయటకు వచ్చినప్పుడు కొంచెం ఆ టెంపుల్స్ ఈ టెంపుల్స్ చూస్తే పెద్ద ఆకలి కూడా ఏమనిపించలేదు. ఇంకా సరే తిందాము, అప్పటికి చాలా టైం అయిందని. ఇక్కడ ఏంటంటే ఎక్కువ జొన్న రొట్టెలు, ఎక్కువ బంగాళదుంప కర్రీలు అవైతే బాగా ఎక్కువగా అమ్ముతున్నారు. జొన్న రొట్టెల్లో కూడా జొన్న రొట్టెలో మసాలా వేసి పూరీలాగా చేసి పెడుతున్నారు. జొన్న రొట్టెల వరకు బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం ఆ కర్రీలు అవి అంత ఇదిగా ఏమి లేవు. కాకపోతే మనం వచ్చిన దగ్గర ఏదైనా అక్కడ ఫుడ్ కొత్తగా టేస్ట్ చేయాలి కదా, మేము అవి అయితే తినేసేసి కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాము స్వామిని. ఇంకా అక్కడ స్వామిని ఏంటంటే టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడైతే వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే జనాలు ఫుల్గా ఉన్నారు. ఆ నెట్టడంలో ఆ తీయడంలో నాకేం పెద్ద వీడియో అయితే తీయాలని కూడా అనిపించలేదు, అక్కడ అంతమంది జనాలు ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే దర్శనం చేసుకొని మేము ఇక్కడికి మళ్ళీ ఘాటు దగ్గరికి అయితే వచ్చాము, మణికర్ణిక ఘాటు దగ్గరికి. ఎందుకంటే 5:30 నుంచి బోట్లు అయితే స్టార్ట్ అయితే ఇక్కడ గంగా హారతి అయితే ఇస్తారని చెప్పారు కదా, గంగా హారతి కోసం 5 అన్ని బోట్లు, అసలు ఎంతమంది జనాలు, సుమారు కొన్ని లక్షల మంది జనాలు ఉన్నారు. అంతమంది నేను ఫస్ట్ టైం ఇంత క్రౌడ్ని కూడా ఒకే చోట చూశాను, అసలు చాలామంది ఉన్నారు. మేమేం బోట్లు అయితే ఎక్కేసేసి 5:30కి అట్లాగా 6:15కి అలా హారతి అయితే స్టార్ట్ చేస్తారంట. చూశారు కదా చాలామంది వచ్చారు గంగా హారతి కోసం, ప్రతిరోజు ఇస్తారు. హరిశ్చంద్ర ఘాట్లో, మణికర్ణిక ఘాట్లో బాగా ప్రత్యేకించి అంటే ఎక్కువ మంది ఉండిస్తారు. నార్మల్గా నేను చూశాను వేరే ఘాట్లో కూడా ఇస్తారు హారతులు, కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి బాగా ఇస్తారు. అలాగే చాలామంది ఓన్లీ గంగా హారతి చూడటానికే వస్తారు. అసలు ఎంత బాగా జరిగిందో గంగా హారతి, చాలా బాగా జరిగింది. ఎప్పుడు వీడియోస్లో లేకపోతే ఫొటోస్లో టీవీలో అలా చూడటం కానీ లైవ్లో చూసేసరికి అసలు ఎంత బాగుందో. చుట్టూ బోట్లు, గంగా హారతి, అసలు మంచి ఎక్స్పీరియన్స్. కంపల్సరిగా కాశీ అయితే ఇంతవరకు చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉండిద్ది. నాకైతే చాలా మంచిగా అనిపించింది, ఇంకా 2-3 డేస్ ఉండాలనిపించింది. కాకపోతే అన్ని రోజులు అంటే కుదరదు కదా ఒక్కోసారి, ఇంకంతే. కాశీ వచ్చిన ఫస్ట్ డే ఏంటంటే మాకు పెద్ద టెంపుల్స్ చూడటానికి అంత టైం అయితే పట్టలేదు. వచ్చి స్నానాలు చేసి గంగా స్నానాలు, మళ్ళీ వెళ్ళి అక్కడ క్యూ లైన్ అయితే చాలామంది ఉంది కాశీ విశ్వనాథ్ టెంపుల్కైనా కూడా, అలాగే కాలభైరవ టెంపుల్కైనా వాటన్నిటికీ. ఇంకా కాలభైరవ టెంపుల్కి అయితే ఆల్రెడీ ఆ జనాలను చూసి వెళ్ళలేకపోయామని చెప్పాను కదా. ఇంకా కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే దర్శనం అయితే మాకు బాగానే జరిగింది. ఎందుకంటే మరుసటి రోజు కూడా పెట్టుకోవచ్చు కొన్ని, అన్నీ ఒకే రోజు అంటే కుదరదు కదా, మళ్ళీ గంగాహారతి మిస్ అవుతూ. మరుసటి రోజు ఈవినింగ్కి ఏంటంటే మేము మళ్ళీ ఢిల్లీ బయలుదేరాలి. ఇంకా అందుకని అన్నట్టు ముందు రోజు ఓన్లీ కాశీ విశ్వనాథ్ టెంపుల్ వరకే చూసి, ఆ తర్వాత ఏంటంటే ఇంక గంగాహారతి కోసం 5:30 కల్లా మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే వచ్చి, ఇంకా ఆల్రెడీ బోట్ అందరూ ఎక్కుతున్నారు. మేము కూడా ఏంటంటే బోట్ అయితే మాట్లాడుకొని ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. జనాలు అయితే పిచ్చగా ఉన్నారు, అసలు మామూలు లేరు.
ఇలా పావుతక్కువ 6 దగ్గర నుంచే కావాల్సినవన్నీ చూసుకొని, అలాగే ఫస్ట్ ఏంటంటే పాటలతో స్టార్ట్ చేస్తారు. అలా పాటలు అవన్నీ స్టార్ట్ చేసి కొంచెం దానికే ఒక పావు గంట అరగంట దాకా అయితే పట్టిద్ది. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి అక్కడ గంగా హారతి ఇస్తుంటే ఇక్కడ ఏంటంటే బోట్ల దగ్గర కొంతమంది వచ్చి మనకి కర్పూరం అవైతే అమ్ముతున్నారు. ఎందుకంటే మనం కూడా మన దగ్గర ఏంటంటే గంగలో మనం ఇలా దీపాలు వదిలేసేటట్టు పెట్టుకోవడానికి అట్లా కూడా అమ్ముతున్నారు. కాకపోతే మేమైతే తీసుకోలేదు. ఇంకా గంగా హారతి స్టార్ట్ అయిన తర్వాత అయితే నేను మా అమ్మ వాళ్ళకి, మా నాన్నకి, మా హస్బెండ్కి అందరికైతే వీడియో కాల్స్ చేసి చూపించాను. వాళ్ళు కూడా బాగా చూశారు, చాలా బాగుందని చెప్పారు.
अस्मासु दत्ता कर्पूरगौरं కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.
సో గంగాహారతి చూశారు కదా, అసలు ఎంత బాగా అనిపించిందో, చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. చూసిన తర్వాత ఇంకో 2 డేస్ ఉండి రోజు చూస్తే బాగుండు అంత అనిపించింది. అసలు ఆ జనాలైనా కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇంకా అక్కడ ఏంటంటే గంగాహారతి చూసుకున్న తర్వాత బోట్ ఏంటంటే చుట్టూ కొంచెం అయితే ఒక రౌండ్ అయితే వేసుకొని వచ్చి ఇంకా ఆ తర్వాత ఏంటంటే మనల్ని అయితే వదిలిపెట్టిద్ది. ఇంకా మనమైతే ఎక్కడైతే దిగాలో అక్కడ, ఇంకా అక్కడి నుంచి అంటే బోర్డు దగ్గర నుంచి వచ్చేసేసి ఆ తర్వాత ఏంటంటే డిన్నర్కి అయితే ఒక చోట మనకి సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే దొరికిద్దని చెప్పారు. ఇంక సరే అని అక్కడికి వచ్చి అయితే తిన్నాం ఫుడ్. పర్లా బాగానే ఉంది. ఒక 4-5 ఒక 3 డేస్ నుంచి అయితే సరిగ్గా ఫుడ్ తినలేదు, ఎక్కువ రోటీలు అవే ఉంటున్నాయి అందుకని అన్నట్టు ఈరోజు అయితే కమ్మగా కొంచెం అన్నము, పప్పు, కూర అవైతే తిన్నాము. సో అది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఈ వీడియో. ఇంకా రేపటి వీడియోలో ఏంటంటే ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయంట చూడాల్సినవి కాశీలో. ఆ టెంపుల్స్, అలాగే మేము కాశీ నుంచి ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి ఎలా వెళ్తున్నాం అన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అయిద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.